బైబిల్ గ్రంథంలో ఆత్మహత్య చేసుకున్న మొదటి వ్యక్తి బెన్యామీను గోత్రములో పుట్టిన కీషు కుమారుడైన సౌలు. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించటానికి దేవుని చేత ఏర్పరచబడినప్పటికీ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడం వలన దేవుడు సౌలును విసర్జిస్తాడు. ఆ తరువాత సౌలు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ యుద్ధంలో ఓడిపోతున్నాను అనే బాధను భరించలేక ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ సందర్భాన్ని మనం మొదటి సమూయేలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో చూడొచ్చు. రెండవ వ్యక్తి అహీతోపెలు. ఇతడు దావీదు రాజుకు ముఖ్య స్నేహితుడు మరియు ఆలోచనకర్త. ఇటువంటి వాడు దావీదు విషయములో చేసిన కుట్రను బట్టి ఆ కుట్ర నెరవేరలేదని తన ఇంటికి వెళ్లి ఉరి పెట్టుకుని చనిపోతాడు. ఈ సందర్భాన్ని మనం రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూడవచ్చు. మూడవ వ్యక్తి జిమ్రీ. ఇతడు ఇశ్రాయేలు రాజ్యం యొక్క సేనాధిపతి. ఏలా రాజును కుట్ర చేసి చంపి ఇశ్రాయేలీల మీద రాజు అవుతాడు. ఏడు దినాలు ఇశ్రాయేలీలను పరిపాలిస్తాడు. కుట్ర చేసి రాజును చంపిన విషయం ఇశ్రాయేలు ప్రజలకు తెలిసిందని వారు తనను ఎక్కడ చంపుతారో అనేటటువంటి భయంతో తాను ఉన్న రాజనగరుకు వెళ్లి దానిని తగులబెట్టుకుని చనిపోతాడు. ఈ సందర్భాన్ని మనం మొదటి రాజుల గ్రంథం పదహారవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూడవచ్చు. నాలుగో వ్యక్తి ఇస్కరియోతు యూదా. యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన ఈ యూదా యేసుక్రీస్తును అప్పగించడానికి ప్రధాన యాజకులతో చేతులు కలుపుతాడు. ఆ తరువాత పాపము చేశాను అనే అపరాధ భావంతో ఉరి పెట్టుకుని చనిపోతాడు. ఈ సందర్భాన్ని మనం మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాల్లో మనం చూడవచ్చు.